Amaravati inner ring road alignment కేసులో AP High Court తీర్పును రిజర్వ్ చేసింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ టీడీపీ అధినేత చంద్రబాబు పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్పై వాదనలు నిన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. సుప్రీంకోర్టు ఉత్తర్వులను పిటిషనర్ ఎక్కడా ఉల్లంఘించలేదని చంద్రబాబు తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. Amaravati inner ring road alignment కేసులో AP High Court నిన్న తీర్పు రిజర్వ్ చేసింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు పిటిషన్ దాఖలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. Tirumalarao.
అరుణ, ఏదైతే ఉందో ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసుకు సంబంధించి సుదీర్ఘ వాదనలు విన్న హైకోర్టు ఇటు వాదనల తర్వాత లిఖితపూర్వకంగా వాదనలు కూడా ఇవ్వాలంటూ ఇటు ఇరు వర్గాలు, ఇటు చంద్రబాబు నాయుడు తరపున న్యాయవాదన కాబట్టి అటు సిఐడి తరపున న్యాయవాదనలు కూడా కోరడం జరిగింది. లిఖితపూర్వక న్యాయవాదులు ఇద్దరు తమ వాదనలు ఇచ్చిన తర్వాత ఏదైతే ఉందో మొన్న అమరావతిలో ఇది యువగళ ముగింపు సభ సంబంధించి చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా అధికారులను ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు చేశారు. రెడ్ డైరీలో సంబంధించి మీకు ఎవరైతే ఉన్నారో అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ సంబంధించి కూడా మొత్తం ఉండి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటూ లోకేష్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి సిఐడి అధికారులు హైకోర్టులో మెమో దాఖలు చేయడం జరిగింది. అధికారులను ఇబ్బంది పెడుతున్న విధంగా సంబంధించి డైరీలో ఉన్నాయి. మా ఏదైతే ఉందో మేము చేస్తున్న ఇన్వెస్టిగేషన్కి ఈ డైరీ చూపించడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుందంటూ ఎవరైతే ఉన్నో సిఐడి అధికారులు అయితే హైకోర్టులో మెమో అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ మెమో దాఖలు చేసిన తర్వాత ఇది AP High Court ఇద్దరిని ఇటు సిఐడి తరపున న్యాయవాదులను అదేవిధంగా చంద్రబాబు తరపున న్యాయవాదులను లిఖితపూర్వకంగా తమ వాదనలు ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు తరపున న్యాయవాదులు అదేవిధంగా హైకోర్టు తమ సిఐడి తరపున న్యాయవాదులు కూడా లిఖితపూర్వకంగా తమ వాదనలు అయితే వినిపించారు. అయితే చంద్రబాబు తరపున న్యాయవాదులు మెమో సిఐడి వేసిన మెమోను తిరస్కరించాలని చెప్పేసి దాఖలు చేసిన దాంట్లో కోరటం జరిగింది. ఎక్కడ చంద్రబాబు నాయుడు తనయుడు ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరిని భయపెట్టే విధంగా వ్యాఖ్యలు చేయలేదు. ఇది కేవలని దీనికి సంబంధించి సిఐడి వాళ్ళు మెమో దాఖలు చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఇరు వర్గాలు వాదనలు అదేవిధంగా లిఖితపూర్వకంగా వాదనలు విన్న AP High Court ఈ కేసు సంబంధించి ఈ తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. Aruna.
Right Tirumalarao, thanks for the updates.